ఎప్పుడు మోసం చేయరు అని చెప్పేసి అన్నారు కదా!
అమ్మాయిలు ఎప్పుడు మోసం చేయరు అని అనలేదు, చేస్తారని ఆవిడకి కూడా తెలుసు.
ఏ, చే- ఆ.
ఓకే. ఆ!
చేస్తారు. అదే కదా
నేను అనేది అబ్బాయిలు కూడా మోసం చేస్తారండి, కానీ పాటలు అన్నీ మాత్రం అమ్మాయిలకే రాస్తారు పాపం ఎందుకు అన్నాను.
సో, అంటే ఆ! ఆ! అదే ఆ స్టేట్మెంట్‌తోనే మీ లాస్ట్ లుక్ చూస్తుంటే ఆ ప్రేమ కోసం పిచ్చోడైపోయే టైప్‌లో కనిపిస్తున్నారు. ఏంటి?
చెప్పేయమంటారా?
వద్దు వద్దు.
అంటే అది సినిమాలోనే చూడాలి.
అంటే అమ్మాయి గివ్ అప్ ఇచ్చేసాడేమో కదా! పిచ్చోడైపోయింది.
అంటే ఇందాకటి నుంచి
ఏ, ఒక్క నిమిషం, I'm so sorry అండి. మీ సార్ మీకు బ్రేకప్ అయిందా లైఫ్?
లేదా?
ఎవరైనా మోసం చేసిందా?
చ- చాలా
ఎందుకు ఇంత కక్ష పెట్టుకున్నారు సార్ అమ్మాయిల మీద?
అన్న ఇంకొక క్వెషన్, డైరెక్టర్ గారు హీరోయిన్ ఆ!
దీనికి ఆన్సర్ వద్దా?
చెప్పండి.
అంటే అమ్మాయి అబ్బాయి చాలా శశి రాఘవ చాలా ప్రేమించుకున్నారు. తర్వాత ఒకటి జరిగింది, దాని తర్వాత ఏమైందో రాఘవకు తెలవదు.
ఆ!
సో అందుకని అలా అయిపోయాడు.
అలా అయిపోయింది. ఓకే.
ఓకే కదా?
ఆయన చెప్పేసాడు. సరే, ఇందాక డైరెక్టర్ గారు హీరోయిన్ గారిని ఆ కళ్ళు అని చెప్పేసి అన్నప్పుడు మీరు ఒక ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు.
అవునా?
మాకేదో గుర్తొచ్చింది. త్రిబుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ గారు ఇట్లా చూస్తారు కదా! ఆ టైప్‌లో గుర్తొచ్చింది. ఎందుకు అలా చూసారా?
అంటే అట్లా
అంటే దాని దాని వెనకాల ఉన్న అర్థం ఏంటి?
అంటే ఆయన యాక్చువల్లీ మా కోమలి గారికి గుడి కట్టిస్తా అన్నాడు ఆయన. సో అట్లాంటివి చాలా చెప్పాడు, మీ కళ్ళు ఇంకా అట్లాంటివి నేను చెప్పలేను మీ అందరి ముందు. సో చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంటాడు డైరెక్టర్. సో అందుకని అలా చూశాను అంతే.
డెబ్యూటెంట్ డైరెక్టర్ కాదండి, ఈ మాత్రం ర్యాగింగ్ నాకు స్పాట్లో చాలా ఉండేది అనమాట.
ఏ రెండు మూడు చెప్పు.
రక్షిత్ రక్షిత్ శెట్టి గారు.
మీరే చెప్పేస్తున్నారు అన్నీ.
ఆయన మళ్ళీ ఎవరో రక్షిత్ శెట్టి అన్నారు.
ఆ,
సార్ రక్షిత్ శెట్టి కాదు, రక్షిత్ రక్షిత్ అట్లూరి, సారీ.
రక్షిత్ ఆ, రక్షిత్ అట్లూరి గారు, సారీ. ఈ స్క్రీన్ ప్రెజెన్స్ మీరు అన్డినైబుల్ కెమిస్ట్రీ కనిపిస్తుంది మీకును హీరోయిన్ గారికి.
యా
సో ఈ మూవీ ముందు మీరు ఏమన్నా వర్కౌట్ చేశారు ఇట్లా?
Work
I mean I mean ఆ స్క్రీన్ స్క్రీన్ ప్రెజెన్స్ రావడానికి అంటే స్కూట్ ఎక్స్ప్రెషన్స్ కనిపించాయి చాలా స్ట్రాంగ్.
వర్క్ షాప్ చేసామండి, వర్కౌట్ చేయలేదేమి, వర్క్ షాప్ చేసాము.
అది వర్క్షాప్.
టూ త్రీ ఫోర్ డేస్ చేసి ఉంటాం వర్క్ షాపు. నాకు చాలా మొహమాటం బేసిక్గా, కోమలి గారికి కూడా మొహమాటం, ఇప్పుడే చెప్పమంటున్నారు. అయితే వర్క్షాప్ అనగానే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎట్లా ఏంటి కొత్తగా అమ్మాయిలతో మాట్లాడడం అంటేనే నాకు కొంచెం ఇబ్బంది. నిజంగానే దగ్గక్కర్లేదు ఎవరు. అండ్ ఆ వర్క్షాప్లో నాకు అర్థమైంది ఆవిడ she trying to అంటే
సో
మనం ఏమంటారు దాన్ని, ఆ కంఫర్ట్ ఇస్తేనే మనం చేయగలుగుతాం. కొన్ని కొన్ని ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇప్పుడు కళ్ళల్లో చూడటం కానీ, ఆ క్యూ ఆ ఎదుట రియాక్షన్ బట్టి మన రియాక్షన్ వస్తుంది. సో అది ఆవిడ అంత స్ట్రాంగ్గా ఫీల్ అయ్యి ఒక రాఘవ శశి అనుకుని మేము పర్ఫామ్ చేసాం కాబట్టి అంత బాగా ఎక్స్ప్రెషన్స్ కానీ ఎమోషన్స్ కానీ వచ్చాయి.
సో బ్యాక్ స్టేజ్ పోస్టర్లో
I'm so sorry to cut you sir. నేను ఏ వర్క్షాప్ అనేది ప్రతి ఫిలింకి జరగాలి సార్. వర్క్షాప్ అనేది యాక్టర్స్కి యాక్ట్ కెమిస్ట్రీ రావాలని చేయరండి. డైరెక్టర్ రాసుకున్న క్యారెక్టర్స్కి యాక్టర్స్కి కెమిస్ట్రీ రావాలని చేస్తారు. అది ఎవ్వరూ కంఫర్టబుల్ ఉండరు ఫస్ట్ డే, ఎందుకంటే మా ఇద్దరికి క్యారెక్టర్స్ మొత్తం తెలీదు, క్యారెక్టర్స్కి మేము తెలీదు, అది చేస్తూనే తెలుస్తుంది. సో I think ఈ వర్క్షాప్ అనేది ఆయనకి ఒక ఇద్దరు యాక్టర్స్ కెమిస్ట్రీ కన్నా యాక్టర్కి క్యారెక్టర్కి మధ్యలో కెమిస్ట్రీ పెరగడానికి చేయాలి, చేస్తారు కూడా.
అదే నేను చెప్పాను.
మీ క్యా మీ క్యారెక్టర్లో ఈ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి? మీకు నచ్చిన క్వాలిటీ ఈ క్యారెక్టర్లో మీకు నచ్చింది?
శశిలో శశి ఎక్కువ మాటలతో కాకుండా కళ్ళతో ఎక్కువ మాట్లాడే క్యారెక్టర్ ఆల్మోస్ట్ సినిమా అంతా. బట్ ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నామని ఎవరు ఇరిటేట్ అవ్వకండి, but climax will definitely be breathtaking. నాకు అది చాలా ఇష్టం. నేను రియల్ లైఫ్లో కూడా ఎక్కువ మాట్లాడే మనిషిని కాదు, నాకు సైలెంట్గా ఉండడం అంటే ఇష్టం. శశి కూడా she conveys a lot with eyes.
Director direct director.
Climax కోసం మీరు ఒకసారి చూసి డిసైడ్ అవ్వండి.